హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను ఏపీ డిఎస్సికి సంబంధించిన డిఎస్సికి సంబంధించిన సోషల్ మెథడాలజీలోని బోధనా ఉపకరణాలు, సాంఘిక శాస్త్ర బోధనా ఉపకరణాల గురించిన బిట్స్ అన్నవి చాలా చాలా ఇంపార్టెంట్ బిట్స్ అండి ఇవి. ముందు వీడియోలో అంటే దీని ముందు వీడియోలో కొన్ని బిట్స్ చెప్పాను, ఆ లెసన్కి సంబంధించినవే ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నాను అనమాట. నా ప్రతి వీడియోకి ఫిఫ్టీ బిట్స్ అయితే మినిమం ఉంటాయండి, ఫిఫ్టీ కన్నా ఎక్కువైతే ఉండవు. ఎందుకంటే మళ్ళీ మీకు టైం కూడా అంటే వీడియో కూడా ల్యాగ్ అయిపోతుందని నేను కొంచెం ఫిఫ్టీ ఫిఫ్టీ బిట్సే పెడుతూ ఉంటాను. మీకు కూడా చదువుకోవడానికి బాగుంటుందని ఇలా పెడతానన్నమాట. అయితే ఇప్పుడు మనం సోషల్ మెథడాలజీకి సంబంధించిన సాంఘిక శాస్త్ర బోధనా ఉపకరణాల గురించిన బిట్స్లోకి వెళ్దామండి. పాఠశాల విద్యార్థులు కర్మాగారాలను దర్శించడం, వీటి నీటి సరఫరా ప్రాజెక్టులు దర్శించడం మొదలు కార్యక్రమాలు వేటికి ఉదాహరణలుగా చెప్పవచ్చు? ప్రత్యక్ష అనుభవాలకి ఉదాహరణగా చెప్పవచ్చు. విద్యార్థి జీవితంలో స్వయంగా చేసి తెలుసుకోవడం వల్ల ఎక్కువ వికాసం, అలవాటు సామర్థ్యాలు కలుగుతాయి. అలాగే భావాలను మాటల ద్వారా తెలుసుకోవడం కంటే అనుభవం ద్వారా తెలుసుకోవడం వల్ల ఎక్కువ ప్రయోజనం ఉంది అని పేర్కొన్న విద్యా తత్వవేత్త ఎవరు? ఫ్రోబెల్. ప్రత్యక్ష అనుభవాలు అందరి విద్యార్థులకు కల్పించకపోవటం గల కారణం ఏది? అధిక ఖర్చు, సమయం వృధా, మూలము కొన్ని ప్రమాదభరితమైనవి, ప్రభుత్వ నిబంధనల వల్ల సాధ్యం కాదు, పైవన్నీ. ఇవన్నీ కూడా వస్తాయండి. అందరి విద్యార్థులకి ప్రత్యక్ష అనుభవాలు కల్పించకపోవటం కారణాలు ఇవన్నీ అవుతాయన్నమాట. Fourth one answer. మనం చూడని ప్రయోగం గురించి లేదా దాగిన విషయం గురించి వాటిని పరిశీలించిన వ్యక్తి చెప్పే మనకు లభించే అనుభవం ఏది? పరోక్ష అనుభవం అండి. అంటే మనం అనుభవించి వేరే వ్యక్తికి చెప్పడం అన్నది అది పరోక్ష అనుభవం అవుతుంది. మనం ప్రత్యక్షంగానే అనుభవిస్తాం, కానీ వేరే వ్యక్తికి చెప్పడం దాని గురించి అన్నది వాళ్ళకి పరోక్ష అనుభవం అవుతుంది. ప్రత్యక్ష అనుభవానికి బదులుగా అలాంటి అనుభవం గురించి వినడం, చదవడం, చర్చించడం ద్వారా పొందే అనుభవం ఏది? పరోక్ష అనుభవమే. పరోక్ష అనుభవాలకు ఉదాహరణ ఏది? రేడియో ద్వారా వినడం. పుస్తకాలు, పత్రికలు, మ్యాగజైన్లు ద్వారా తెలుసుకోవడం అన్నది ఏ రకపు అనుభవం కలిగిస్తుంది? పరోక్ష అనుభవం. ప్రాథమిక మాధ్యమిక స్థాయిలో విద్యార్థి శారీరక మానసిక స్థాయి తక్కువ స్థాయిలో ఉండటం వల్ల విద్యార్థికి ఏ అనుభవాలు కల్పించడం వల్ల ఎక్కువ ప్రయోజనం పొందుతాడు? ప్రత్యక్ష అనుభవాలు కలిగించడం వల్ల ఎక్కువ ప్రయోజనాలు పొందుతాడు. Number one answer. యథార్థ వస్తువు మరీ పెద్దది కావడం వల్ల కానీ మరీ చిన్నది కావడం కానీ మనకు అవసరమైన పరిశీలనాంశం మరుగున పడుతుంది. అటువంటి పరిస్థితుల్లో కల్పిత వస్తువును ఉపయోగించి బోధించినందు కలిగే అభ్యసన అనుభవం ఏది?
ప్రకల్పిత అనుభవం, ప్రాతినిధిత్వ అనుభవము, అపాదిత అనుభవము, పైవన్నీయు. ఆన్సర్ పైవన్నీయు. మహాసముద్రం, సముద్రంలో ప్రయాణించే నౌక మొదలగునవి ఏ అనుభవాలను విద్యార్థులలో కలిగిస్తాయి? పైవన్నీయు. ఇది కూడా. నమూనాలకు గల మరొక పేరు ఏమిటి? ప్రతికృతులు. ఏమిటి, ఎక్కడ, ఎప్పుడు, ఎవరు అనే ప్రశ్నలకు వచ్చే సమాధానాలు ఏ లక్ష్య సంబంధమైన అంశాలుగా గుర్తించవచ్చు? జ్ఞానానికి సంబంధించిన అంశాలుగా గుర్తించవచ్చు. ఉదాహరణలు ఇవ్వడం, విషయాలను వర్గీకరించడం, విషయాల మధ్య పోలికలు, భేదాలు తెలపడం వంటి లక్ష్యాధార అభ్యసన అనుభవాలు ఏ లక్ష్యాన్ని సాధిస్తాయి? అవగాహనను సాధిస్తాయి. సమస్య పరిష్కారానికి తగిన జ్ఞానాన్ని ఎన్నుకోవడం, ఫలితాలు రాబట్టడం అన్నవి ఏ లక్ష్యానికి చెందిన అభ్యసన అనుభవము? వినియోగం. విద్యార్థి పటంలో వివిధ ప్రాంతాలు గుర్తించడము, పటాలు, కాలపట్టికలు చదవడం అనేది ఏ లక్ష్యం యొక్క అభ్యసన అనుభవము? నైపుణ్యం యొక్క అభ్యసన అనుభవం. వర్షమాపని, ఉష్ణమాపని వంటి పరికరాలను వినియోగించడం, సమస్యకు సంబంధించిన సర్వే చేసి ఖచ్చితమైన సమాచారం సేకరించడం అన్నది ఏ లక్ష్యానికి సంబంధించిన అభ్యసన అనుభవాలు? నైపుణ్యానికి. విద్యార్థి తరగతి నాయకునిగా ఉండడానికి ఆసక్తి చూపడం, తోటి వారికి సేవ చేయడానికి ఆతృత పడడం వంటి భావనలు ఏ లక్ష్యాన్ని సాధిస్తాయి? అభిరుచి. విద్యార్థి తనకు ఆసక్తి ఉన్న సాంఘిక సమస్యలకు సంబంధించిన రచనలు, పుస్తకాలు, సంచికలు, వార్తాపత్రికలు చదవడం అన్నది ఏ లక్ష్యాధార అభ్యసన అనుభవాలు? అభిరుచి. విద్యార్థుల్లో గల ఉత్తమ లక్షణం వ్యక్తపరిచే స్థితిని ఏమంటారు? వైఖరి. విద్యార్థి దేశభక్తిని కలిగి ఉండుట, చట్టాలను గౌరవించడం అన్నది ఏ లక్ష్యాధార అభ్యసనలో అనుభవం? ఇది కూడా వైఖరికి సంబంధించింది. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో సమస్యలపై నిష్పక్షపాతంగా న్యాయ నిర్ణయం చేయడం అన్నది ఏ లక్ష్యం యొక్క అభ్యసన అనుభవము? ఇది కూడా వైఖరి యొక్కనండి. విద్యార్థి సాంఘిక పౌర సంబంధమైన పనుల్లో ఇతరులకు సహకరించడం అన్నది ఏ లక్ష్యాధార అభ్యసన అనుభవము? వైఖరికి సంబంధించింది. Third one. తోటివారిలో ఉత్తమ లక్షణాలను గుర్తించి అభినందించడాన్ని ఏ లక్ష్యాధార అభ్యసన అనుభవంగా పేర్కొంటారు? ప్రశంస. భారతీయ సంస్కృతి వారసత్వాన్ని ప్రశంసించడం, మహనీయులు ఆచరించిన సిద్ధాంతాలను, సూత్రాలను ప్రశంసించడం వంటి అంశాలు ఏ లక్ష్యాధార అభ్యసన అనుభవంగా పేర్కొంటారు? ప్రశంస. అభ్యసన అనుభవాల మూలాధార అంశము ఏది? సమాజం. అభ్యసన అనుభవాలకి మూలాధార అంశం ఏంటి అంటే సమాజం. అభ్యసన అనుభవాల మూలాధార అంశము ఏది? ఇవి కూడా అవుతాయండి. నవవయస్కుల బృందము, సమాజము, బహుళ ప్రచార సాధనాలు ఇవన్నీ కూడా అవుతాయి. ఎన్సిసి, ఎన్ఎస్ఎస్, స్కా ఎస్సిఓవిటి స్కౌట్ ద్వారా అభ్యసన అనుభవాలు పొందే అవకాశం ఏది? పాఠశాల. సహనం, ధైర్యం, సహకారం, నాయకత్వ లక్షణాలు మొదలైన సుగుణాలు వంటి అభ్యసన అనుభవాలు ఇచ్చే క్షేత్రం ఏది? పాఠశాల, బహుళ ప్రచార సాధనాలు, నవవయస్కుల బృందము, పైవన్నీ.
ఎడ్గర్ డేల్ తన అనుభవాలన్నింటినీ ఏ రూపంలో నిర్మించి వివరించాడు? అనుభవ శంకు రూపంలో వివరించాడు. అనుభవ శంకు ద్వారా తెలియపరచబడే అంశం ఏది? దృశ్య శ్రవణ ఉపకరణాల మధ్య సంబంధాన్ని అనుభవ శంకువు తెలియపరుస్తుంది. అనుభవ శంకులో అనుభవాలు క్రింద నుంచి పైకి వెళ్లే కొలది ఏ విధంగా ఉంటాయి? మూర్త అనుభవాల నుంచి అమూర్త అనుభవాలుగా ఉంటాయి. అనుభవ శంకులో అన్నిటికంటే పైన ఉన్న అభ్యసన అనుభవం ఏది? శబ్ద సంకేతాలు. అనుభవ శంకువు నందు క్రింది భాగంలో ఉన్న అభ్యసన అనుభవం ఏది? ప్రత్యక్ష అనుభవాలు. ఎడ్గర్ డేల్ అనుభవాల శంకువులో పేర్కొబడిన అభ్యసన అనుభవాలు ఎన్ని భాగాలుగా విభజించారు? మూడు. ఎడ్గర్ డేల్ అనుభవ శంకువులో కృత్యాలకు సంబంధించిన అంశాలు ఏవి? పైవన్నీనండి. ప్రత్యక్ష అనుభవాలు, నాటకాలలో పాల్గొన్న సవరించబడిన అనుభవాలు. ఎడ్గర్ డేల్ అనుభవాల శంకువుల్లో పరిశీలించ ద్వారా అభ్యసన అనుభవం కల్పించే అంశం ఏది? ప్రదర్శనలు, ప్రదర్శితాలు, క్షేత్ర పర్యటనలు. ఇవన్నీ పరిశీలన ద్వారా అభ్యసన అనుభవం కల్పించే అంశాలే, అందుకని పైవన్నీ. క్రింది వానిలో ఏకమితీయ ఉపకరణం ఏది? పైవన్నీ. రేడియో, రికార్డింగు, నిశ్చల చిత్రాలు. చిహ్న అనుభవం ఏది? దృశ్య సంకేతాలు, శబ్ద సంకేతాలు. అంటే ఒకటి మరియు రెండు, ఈ రెండు చిహ్న అనుభవమే. చిత్ర అనుభవం కల అంశం ఏది? ఇవి పైవన్నీనండి. చలనచిత్రాలు, ప్రదర్శితాలు, నిశ్చల చిత్రాలు. కోబన్ తన పరిశీలన ప్రయోగాల ఫలితాలు నిర్వహించిన సంవత్సరం ఏది? పంతొమ్మిది వందల అరవై ఎనిమిది. సంఖ్యాత్మక వివరణ దృశ్య రూపంలో చూపే పద్ధతిని ఏమంటారు? గ్రాఫ్ అంటారు. నమూనాలు అనేవి త్రిమితీయాలు. త్రిమితీయాలు కలిగి ఉండే కొలత ఏది? పొడవు, వెడల్పు, లోతు. ఇవన్నీను పైవన్నీ. భూమి ఉపరితలంను మొత్తంగా కానీ కొంత భాగం కానీ తగ్గింపు కొలతలతో చూపించే రేఖీయ సాధనం ఏది? పటం. భూ ఉపరితలానికి గల ప్రతీక ఏది? మ్యాప్. ప్రజ్ఞాపూర్వకంగా ఏ చర్చల్లో అయినా పాల్గొనాలంటే దానికి ప్రపంచ పట్ల జ్ఞానం అవసరం అని పేర్కొన్నది ఎవరు? Rudyard Kipling. ప్రతి సంఘటన లేదా పరిస్థితి ఏదో ఒక స్థలంతో ముడిపడి దాని భౌగోళిక మార్పు ప్రకారం పొందేదే ఒక పరిణామం అని పేర్కొన్నవారు ఎవరు? Fraser West. పటంను ఉపయోగించే సందర్భం ఏది? పైవన్నీ వస్తాయండి. ఒక ప్రదేశం ఉనికిని తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. రెండు ప్రదేశాల మధ్య దూరం తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది, తెలపడానికి. ఒక ప్రదేశం ఆకారం తెలుసుకోవడానికి పటం అనేది ఉపయోగపడుతుంది. ప్రకృతి సహజమైన వనరులు, స్వాభావిక మండలాలు గురించి తెలుసుకోవడానికి ఏ బోధనోపకరణం అత్యంత ఆవశ్యకం? మ్యాప్. పటాల్లో గల పటాల్లో గల ముఖ్యమైన రకం ఏది? చదును పటం, త్రిపార్శ్వ పటం. ఈ రెండు ముఖ్యమైన రకాలేనండి, ఒకటి మరియు రెండు అనమాట. మిగిలిన ప్రశ్నలు నెక్స్ట్ వీడియోలో చెప్తానండి ఈ లెసన్కి సంబంధించి.
ఇది డిఎస్సికి సోషల్ మెథడాలజీకి ఎవరైతే ప్రిపేర్ అవుతారో వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ప్లేలిస్ట్ కూడా ఒకసారి చూడండి. నేను సబ్జెక్టుల వారీగా టాపిక్స్ చెప్పాను, ఇలా బిట్స్ వీడియోస్ కూడా ఉంటాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అన్నది డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళందరికీ చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. Okay, thank you.